Welcome to our channel. నేను మీ ప్రశాంత్. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో, హైదరాబాద్ రింగ్ రోడ్డు స- పరిధిలో ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ చాలా బాగా రన్ అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి రేవంత్ రెడ్డి గారు అయితే ప్లాన్ చేంజ్ చేశారు, ఇంకేదో చేయబోతున్నారు అని చెప్పేసి అయితే చాలా వినిపిస్తున్నాయి. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ స్మిత కృష్ణమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, ఈ మధ్య ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక రియల్ ఎస్టేట్ కొంతమంది పడిపోయాయి అంటున్నారు, కొంతమంది రింగ్ రోడ్డు ఆ, దగ్గర అయితే కొంచెం మంచిగా పెరిగాయి అంటున్నారు. రియల్ ఎస్టేట్ పరంగా అసలు ఎలా ఉంది? సో రేవంత్ రెడ్డి గారి ప్లానింగ్ ఏంటి అక్కడ?
సి, బేసిక్లీ త్రిపుల్ ఆర్ అనేది is central government project అండి, అంటే regional ring road. Okay, basically road అనేది it comes under the national highway and that comes under the central government. కాకపోతే ఏంటంటే state has got a little bit of share in that. Okay, so earlier ring రోడ్కి ఈ రింగ్ రోడ్కి డెఫినెట్లీ మన రేవంత్ రెడ్డి గారు అయితే కొంచెం మట్టుకి ప్లాన్ చేంజ్ చేశారు. And right now he's focusing more on the northern side of Hyderabad. North side of Hyderabad ఎందుకు అంటే ఎక్కువ మనకి మూమెంట్ ఉండేది కూడా అక్కడే. సో సీఎం గారు ప్రకారంగా what I understand is తను ఏంటంటే కొంచెం ఎక్కువ యూటిలిటీ ఉన్న ఏరియాని ఫోకస్ చేశారు ఇప్పుడు. సో ఇప్పుడు మన కొత్త ట్రిపుల్ ఆర్ రోడ్ ఏదైతే స్టార్ట్ చేశారో, సో మనకి షాద్, I mean, you know about Sangareddy, అక్కడ చాలా హెవీ మూమెంట్. సో సంగారెడ్డి గరిమాపూర్ నుంచి మొత్తం మనకి యాదాద్రి అండ్ చౌటుప్పల్ వరకు తీసుకొని వెళ్ళారు. అంటే ఈ స్ట్రెచ్లో డెఫినెట్లీ మనకి when compare to the other stretch ఈ స్ట్రెచ్లో కొంచెం ఎక్కువ మూమెంట్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ స్ట్రెచ్లో కూడా మనకి డెవలప్మెంట్స్ కూడా హెవీగా అవుతున్నాయి. సో దాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేయాలని ఒక ఒపీనియన్తో మాత్రమే ప్రస్తుతం ఈ నార్థన్ సైడ్ ఫస్ట్ తీసుకోవటము. ఇంకొకటి దీనికి కనెక్ట్ అయ్యే హైవేస్ కూడా, లైక్ విజయవాడ హైవే కనెక్ట్ అవుతుంది, బెంగళూరు హైవే కనెక్ట్ అవుతుంది, యాదగిరి యాదగిరి గుట్ట ఇలా యాదాద్రి కనెక్ట్ అవుతుంది, భువ what is that Bhuvanagiri connect అవుతుంది, సో ఈ ప్రజ్ఞాపూర్ కనెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి డెవలప్డ్ ఏరియాస్. ఇప్పుడు ఈ త్రిపుల్ ఆర్ రావటం వల్ల ఏమవుతుందంటే కొంచెం కూడా డెవలప్మెంట్ ఫాస్ట్గా మూవ్ అవుతుంది.
Okay
So that could be one reason అండి.
అంటే ఎలా ఉంది మేడం ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్కి అవుట్ సైడ్ ఎలా ఉంది రియల్ ఎస్టేట్, ఇప్పుడు ఇన్సైడ్ ఎలా ఉంది?
సి, మనకి coming to the road connectivity of Hyderabad, మనకి త్రీ టైప్స్ ఆఫ్ రోడ్స్ ఉన్నాయండి. ఐఆర్ఆర్ అంటే ఇన్నర్ రింగ్ రోడ్. అదేంటంటే మన పంజగుట్ట, అమీర్పేట్, కూకట్పల్లి, మియాపూర్, ఈ దిల్సుఖ్ నగర్, ఇవన్నీ మనకి ఆర్గానిక్గా గ్రో అయినాయి. అంటే దీనికి ఒక four hundred years of history ఉంది. చార్మినార్ నుంచి మనకి దిల్సుఖ్ నగర్ అంటే అది over a period of time ఒక్కొక్క ప్లేస్ డెవలప్ అవ్వుకుంటూ అప్పుడు మనకి రోడ్స్ ఎక్స్పాండ్ అయ్యి కనెక్టివిటీ పెరిగింది. అక్కడి నుంచి మనకి టూ థౌజండ్ ఎయిట్లో ఓఆర్ఆర్ ప్లాన్ చేశారు. అది ఎందుకు ప్లాన్ చేశారంటే about the airport airport connectivity పెంచడానికే మనకి ఓఆర్ఆర్ స్టార్ట్ చేశారు. I still remember మన డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆయన వచ్చి ఫౌండేషన్ వేసి వెళ్ళారు. అండ్ టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు మనకి కన్స్ట్రక్షన్ పీరియడ్ ఉండింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఓఆర్ఆర్ లాంచ్ అయింది. కానీ అప్పుడు if you ask even experts also, అసలు ఓఆర్ఆర్ హైదరాబాద్కి అవసరమా అని అడిగారు.
అవును.
ఎందుకంటే అప్పుడు మనకి ఇంత పాపులేషన్ లేదు, ఇంత హెవీగా గ్రో అవుతుంది అని కూడా ఎవరు చూడలేదు.
కానీ ఇప్పుడు ఈ లాస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి now we're in two thousand twenty four, ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ పీరియడ్ మీరు చూసుకుంటే ఒకప్పుడు ఓఆర్ఆర్ అంటే it was like you're getting into some national highway, చుట్టుపక్కల ఏమీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఓఆర్ఆర్ చుట్టుపక్క కూడా you can find all high rise apartments.
అవును.
ఇప్పుడు మన గచ్చిబౌలి టు మనకి ఏ I mean Appa junction వరకు, అంటే టీఎస్పీఐ ఇప్పుడు అక్కడ వరకు మీరు చూసుకుంటే బోత్ the sides మీకు హై రైజే కనబడుతుంది. It's covering Kokapet, it's covering Neopolis, Gandipet exit ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఎందుకు అంటే ఈ ఓఆర్ఆర్ వల్ల మనకి ఆ ఏరియాస్కి చాలా బూమ్ వచ్చింది, చాలా residential areas, I mean residential projects వచ్చాయి అక్కడ. సో దానివల్ల హెవీ కనెక్టివిటీ ఉండటం వల్ల అక్కడ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ వచ్చాయి. So there is lot of boom on that. ఇప్పుడు ఓఆర్ఆర్ దాటి ఇప్పుడు మనం త్రిపుల్ ఆర్ వెళ్తున్నాం. త్రిపుల్ ఆర్కి concept is very simple, villages నుంచి మండల్స్కి కనెక్ట్ అవ్వటం, మండల్స్ నుంచి డిస్ట్రిక్ట్స్ కనెక్ట్ అవ్వటం.
అవును.
సో దీనికి ఏమవుతుందంటే ఓఆర్ఆర్ మనం దిగామనుకోండి, we have to take the village roads, mandal roads తీసుకోవాలి. వెరస్ ఈ మండల్ రోడ్స్ ఏంటంటే చిన్న చిన్న వన్ వే రోడ్స్ ఉంటుంది, అంటే జస్ట్ టూ టూ వెహికల్స్ వెళ్ళేంతనే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ప్రోగ్రెస్ కూడా కొంచెం తగ్గుతుంది. See, basically any city or any town develop అవ్వాలంటే first thing is infrastructural growth. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఫస్ట్ పడేది మనకి road, road, electricity, then only water and drainage, everything comes. So ఈ రోడ్ కనెక్టివిటీలో ఓఆర్ఆర్ వరకు మనం చాలా సక్సెస్ అయ్యాము. సో ఇప్పుడు త్రిపుల్ ఆర్ రావటం వల్ల ఏమవుతుంది అంటే రూరల్ ఏరియాస్కి డిమాండ్ పెరుగుతుంది.
ఎస్.
ఓకే, ఈ rural areas, okay just forget about the rural areas. ఇప్పుడు మనకి విలేజెస్ నుంచి మండల్స్, మండల్స్ నుంచి డిస్ట్రిక్ట్.
అవును.
ఇప్పుడు ఈ త్రిపుల్ ఆర్ కనెక్ట్ అవ్వాలంటే ఇప్పుడు ఈ ఈ త్రిపుల్ ఆర్ నుంచి మండల్ రోడ్స్ వేయటం మొదలు పెడతారు. Not only the triple R, mandal నుంచి మళ్ళీ విలేజ్ రోడ్స్ కూడా. అంటే ఇక్కడంతా మనకి బీటీ రోడ్స్ స్టార్ట్ అవుతుంది, which means that infrastructural growth rural area వరకు ఇప్పుడు అప్రోచ్లో ఉంటుంది.
అవును.
ఓకే, అండ్ ఇలాంటి రోడ్స్ రావటం వల్ల కూడా ఏమవుతుందంటే ట్రాన్స్పోర్టేషన్ హెవీగా మూవ్ అవుతుంది, గ్రో అవుతుంది. సో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా ఛాన్సెస్ హెవీగా ఉన్నాయి. అంటే లైక్ హోటల్స్ ఉండొచ్చు, ఓయో రూమ్స్ ఉండొచ్చు, ఇంకా స్మాల్ స్మాల్ కొట్టులు కానీ small small business, S M I, what is that, small scale industries చాలా బూమ్లోకి వస్తాయి.
అవును.
అంటే it is also going to create some sort of employment there. So ఇప్పుడు ఈ త్రిపుల్ ఆర్ వల్ల ఏంటంటే రూరల్ ఏరియాస్కి చాలా ప్రోగ్రెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
మీరు అన్నట్టు ఓవరాల్ చుట్టూ ఒకప్పుడైతే ఇలాంటి హోటల్స్ ఉండేటివి అండ్ నార్మల్గా ఈ రెస్టారెంట్స్ ఇలాంటివి ఉండేటివి. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే కనుక అపార్ట్మెంట్స్ అండ్ ఏవైతే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో సో అంతా ఓఆర్ఆర్ చుట్టూ అలా నిర్మిస్తున్నారు. కానీ ట్రావెలింగ్కి మాత్రం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దీని గురించి ఏం చెప్తారు?
సి ఆబ్వియస్లీ ఇప్పుడు మన బెంగళూరులో ఓఆర్ఆర్ చూసుకుంటే just small comparison, O R R is like a city road.
Outer ring road మీరు సిల్క్ బోర్డ్ నుంచి మీరు ఎలక్ట్రానిక్ సిటీ పాస్ అయ్యేంత వరకు, ఎలక్ట్రానిక్ సిటీ ఆ ఫ్లైఓవర్ ఎక్కేంత వరకు మీరు సిటీలో పాస్ అయినట్టే ఉంటుంది.
అవును.
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మన ఓఆర్ఆర్ గతి కూడా అదే అవుతుంది. ఎందుకంటే ఓఆర్ఆర్ వేసినప్పుడు ఇంత ఎక్స్పాన్షన్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును.
కానీ లాస్ట్ గవర్నమెంట్లో infrastructural growth, too many companies రావటము, అవతల మనకి ఏపీలో జాబ్ ఆపర్చునిటీస్ ఉండక జనాలు అవతల నుంచి ఇక్కడికి మైగ్రేట్ అవ్వటము, so so much of population started increasing. ఆ పాపులేషన్కి తగ్గేటట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాలి. So residential, office spaces, work spaces అన్నీ పెరిగాయి. So ten years back when we started O R R, ఇంత డ్రాస్టిక్ గ్రోత్ ఉంటుందని ఎవరూ అనుకోలేదు.
ఎస్.
సో ఆ అంత గ్రోత్ ఉండటం వల్లనే మనకి ఇప్పుడు ఇంత ఇబ్బంది పడుతున్నాం.
అండ్ ఈ రింగ్ రోడ్ దగ్గర ఎవరైనా ల్యాండ్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి కానివ్వండి, ఏదైనా అపార్ట్మెంట్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి కానివ్వండి, మీరు ఏం చెప్తారు మ్యామ్? ఎలాంటి సజెషన్ ఇస్తారు?
సో ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల వచ్చే ప్రతి ప్రాజెక్ట్ ఎలా ఉంది అంటే అల్ట్రా లగ్జరీ సెగ్మెంట్ ప్రాజెక్ట్స్ అయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, my home ఉంది, Avatar is there, Raj Pushpa is there, Jayabheri వాళ్ళది ఉంది, ల్యాన్సమ్ వాళ్ళది ఉంది, సో డిఎస్ఆర్ వాళ్ళది ఉంది. సో ఇవన్నీ కామన్ మ్యాన్ అఫోర్డబిలిటీ కింద రాదండి. So this is all ultra segment projects ఇప్పుడు.
hmm.
ఎందుకంటే ఏ ఫ్లాట్ కొనాలన్నా మీకు టూ సిఆర్ అండ్ అబవ్ ఉంటుంది. One point five, one point six two two point five, four C R వరకు ఫ్లాట్స్ ఉన్నాయి.
అవును.
So definitely this is a higher segment people's investment. So higher segment people investment అంటే it's not a common man need అక్కడ. So it's a luxury segment and వాళ్ళకి ఏంటంటే డెఫినెట్లీ వాళ్ళ మార్కెట్ వాళ్ళకు ఉంటుంది.
ఎస్.
ఎస్, సో అక్కడ ఇన్వెస్ట్మెంట్ మోడ్లు చాలా ఎన్ఆర్ఐ ఫండ్స్ తిరిగాయి. So definitely if you ask me about investments, O R R చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే it's an ultra segment product.
Thank you.
Thank you అండి.